ఇది మన ఏరియా. ఈ ఏరియాలో లాస్ట్ సంవత్సరం కూడా మీటింగ్ జరిగాయి. అయితే ఈ సంవత్సరం కూడా దేవుని మాట వినిపించడం కొరకై వేరే వాళ్ళని పిలిపిస్తున్నాం. మన సంఘం మనం దీని నిమిత్తమై అనేకులకు కూడా మనం తెలియపరుస్తున్నాం. అయితే దేవుని మాట మనిషిని రక్షించగలుగుతుంది. ఎలాగంటే, ఇప్పుడు చెప్పుకున్న మాట ప్రకారంగా మనం ఒక గింజను భూమిలో నాటినప్పుడు ఆ యొక్క గింజ ఎప్పుడైతే, ఆ గోధుమ గింజ ఎప్పుడైతే పూర్తిగా కుళ్ళిపోయి ఉంటుందో, అది పైకి చెట్టు వలె ఎదిగిద్ది, మొక్క నుంచి చెట్టుగా మార్చబడుతుంది. ఆ చెట్టు ఆ కొమ్మలుగా మార్చి ఆ కొమ్మలే విశ్వాసులు. దేవునికి స్తోత్రం. ఈ కొమ్మలు చెట్టు ఎన్ని కలిపి ఆ కొమ్మ కాయలు ఎలా వస్తాయి? విశ్వాసుల నుంచి కాయలు వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. దీని నిమిత్తమై ఇక్కడ మన ప్రాంతమే కాదు, అనేకమైన ప్రాంతాలలో కూడా దేవుని ప్రేమ ప్రకటించబడుతుంది. ఎంతో భారంతో కూడిన ఈ యొక్క పనిని మనం ఎంచుకున్నాము కాబట్టి, ప్రభా, మాకు మీరు సహాయం దయచేయండి నాయనా అని ఆ దేవుని యొక్క సహాయాన్ని అడుగుదాం. దేవునికి స్తోత్రం. మనం ఎందుకని ఈ యొక్క కూడిక ఏర్పాటు చేస్తున్నామంటే, సంఘంలో మనము ఆత్మీయంగా బలపడతాం. ఈ యొక్క ఎప్పుడైతే ఈ కూడిక రాగలిగారో వారు కూడా ఆత్మీయంగా బలపడతారు, అనేకులు కూడా తెలియపరచబడతారు. మోకరించండి, ప్రార్థన చేద్దాం. తప్పకుండా. వాక్యమైన దేవుడవు, ఈ గ్రంథంలో ఉన్న మాటలను మాకు వినిపించువాడవై ఉన్నావు. తండ్రి, నీకే వందనాలు. ప్రతి ఒక్కరు మీ బైబిల్ పైకి లేపండి అమ్మ. అయ్యా, నీ జీవ వాక్కులు మాకు మీరు దయచేయండి. ఇదిగో జన సమూహములను నడిపించమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మమ్మల్ని బలపరచండి, మాకు మీరు సహాయం దయచేయండి, మాలో ఉన్న లోపములను తొలగింపజేయండి, మమ్మల్ని చిగురింపజేస్తూ ఆ యొక్క కొమ్మల వలె, బలమైన వృక్షాల వలె మీరు మమ్మల్ని స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఏలియా ప్రార్థన చేయగా వర్షం ఆపిన వాడవై ఉన్నావు. యెహోషువ ప్రార్థన చేయగా సూర్య చంద్రులను ఆపగలిగిన వాడవై ఉన్నావు. తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు. ఏ ఆటంకాలు లేకుండా మీరు సహాయం దయచేయండి. నీ కృప మాకు దయచేయండి. ఈ పని విషయంలో, ఈ కూడికల విషయంలో ఈ యొక్క అభిషిక్తుని ప్రార్థనా మందిరంలోకి మీరు స్థిరపరచండి.
దేవా నీకే వందనాలు నాయన. సజీవుడవైన మా ప్రభువా నీకే వందనాలయ్యా. రక్షకుడవైన మా తండ్రి నీకే వందనాలు. నీ దయను బట్టి, నీ ప్రేమను బట్టి ఈ కూడికలలో, ఈ ప్రార్థనలో ఆత్మీయంగా ఎదిగింపజేయండి. దేవుని కొరకై ముందుకు రాగలిగే రోషం కలిగిన బిడ్డలుగా ఉంచండి తండ్రి, బిడ్డలుగా ఉంచండి నాయన. నీ సహాయం మీరు అనుగ్రహింపచేయమని, ఆశీర్వాదకరంగా ఉంచమని, ప్రతి రోజుకిచ్చి అంగీకరించిన ఆయన మా కుటుంబాలను వెలిగింప చేయమని, నీ కృప చేత మీరు భద్రపరచమని, మీరు మాకు సహాయం దయచేయమని.